మహాజ్ఞాన సమాజం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు విశ్వనాథ్ GOVIAMSA గారి ఆధ్వర్యంలో అక్టోబర్ ఆరవ తేదీన ధమ్మాశోకుడు సామ్రాట్ అశోకుని యొక్క మహాసమ్మేళనం నిర్వహించబోతా ఉన్నారు. దాని సందర్భంగా ఈ పోస్టర్ని ఆవిష్కరిస్తానున్నాను. మన అఖండ భారతంలో అంత పెద్ద రాజ్యాన్ని స్థాపించిన ధర్మ అశోకుడు ఒక్కడే. అటువంటి మహనీయుని యొక్క ధమ్మాన్ని తీసుకొని భారత రాజ్యాంగంలో మనం రాజ రాజముద్రని, అదేవిధంగా భారత రాజ్యాంగం యొక్క చిహ్నాలని కూడా తీసుకున్నటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి వాడు సామ్రాట్ అశోకుడు. మనం ఈనాడు కూడా సామ్రాట్ అశోకుని యొక్క రాజ్యం అవసరం. ఆ సామ్రాట్ అశోకుడు ఈ దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఎట్లా పరిపాలన చేయాలనే అంశాన్ని నేర్పినటువంటి వాడు. అందుకే పది రోజులు కూడా మనం నిర్వహించుకునేటువంటి సమ్మేళనం ఇది. అందుకే అటువంటి గొప్ప రా చిహ్నాలని మన భారత రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం. అటువంటి సామ్రాట్ అశోకుడి యొక్క ఉత్సవాన్ని ఆయనని ఈ సమాజంలో సామ్రాట్ అశోకుని తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని గుర్తించి ఈ ఎంజేఎస్ ఈ సదస్సును, ఈ మహాసమ్మేళనాన్ని నిర్వహిస్తూ ఉన్నది. అది అక్టోబరు ఆరవ తేదీ నాడు హైదరాబాదు శాంతి చక్రలో ఉన్నటువంటి హాల్లో ఇది జరుగుతూ ఉన్నది. కాబట్టి బౌద్ధులు, బౌద్ధ అభిమానులు, పూలే అంబేద్కర్ అభిమానులు, బౌద్ధులు కూడా అందరూ హాజరై ఈ మహాసమ్మేళనాన్ని విజయవంతం చేసి సామ్రాట్ అశోకుణ్ణి ఈ భారత సమాజంలో తీసుకుపోవాల్సిందిగా నా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. జై సామ్రాట్ అశోక్, జై భీమ్, జై సంవిధాన్.